ఓలా జరంత ఓలా ఓలే జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇక నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయర్రి. ఏందో పొద్దు పొద్దున్న తయారై ఏందో మేత్తాంది అనేసి చూస్తారా?
ఏ
తయారయ్యాడు గియారవుడు ఏం లేదు. నిన్న రాత్రి షాపింగ్కి వెళ్ళుండే అనమాట. ఇంకా అదే డ్రెస్ ఎట్లా ఉంది కదా అన్నట్టుగా కొంచెం జుట్టేసుకున్నా, వీడియోస్ కూడా చేసినట్టు ఉంటది అన్నట్టుగా అంతే. ఇంకా ఇక్కడ తయారైంది పెద్ద ఏం లేదు. ఇంకా మేసిన ముచ్చట కత్తనైతే ఇలా పొద్దున్న నేనైతే బ్రేక్ఫాస్ట్ లోకి సేమియా ఉప్మా చేసిన. నేను సేమియా ఉప్మా అయితే అస్సలు అంటే అస్సలు తినను. ఇక నేను ఎట్లా బ్రేక్ఫాస్ట్ చేయలేదని ఇంకా మా పక్కన అంటే అయితే నా కోసం పాప్కార్న్ ఏంచి అయితే ఇచ్చింది. అయ్యో అంటే ఇంట్లో స్నాక్స్ అవి ఉన్నాయి, నేను తినేదాన్ని కదా, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఇవి వేయించిర్రు అని అంటే, పర్లేదమ్మా ఎండాకాలం కదా, మళ్ళీ ఏం తినకుంటున్నావు కదా, నాకు తెలియదు కదా మీ ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి అనేసి, పర్లేదులే ఎట్లా వేయించినాను కదా తిను అనేసి ఇంకా నాకైతే ఇచ్చేసింది. అమ్మలాగా అర్థం చేసుకొని కడుపు నింపే ఆంటీ దొరకడం నా అదృష్టమే అని చెప్పుకోవాలి. మీ నైబర్స్ కూడా మీకు ఇట్లనే ఉంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకు పెద్దగా పాప్కార్న్ అంటే ఇష్టం ఉండదు, కానీ ఆంటీ నా కోసం ప్రేమ చేసి పెట్టింది కాబట్టి ఇంకా కొన్ని తిన్నట్టు చేసిన అనమాట.
నాకు
ఇంకా నాకంటే ఎక్కువ నిజం చెప్పాలంటే మా బావ మహా ఆడే తిన్నారు. నా బిడ్డకి పాప్కార్న్ అంటే పండుగే. ఇంకా నిన్న షాపింగ్కి వెళ్ళినాం కదా, అక్కడైతే నాకు ఈ బ్యాగ్ వచ్చింది. పక్కన ఆంటీ వాళ్ళ బిల్ ఎక్కువైంది కాబట్టి వాళ్ళకి ఇంకా పెద్ద లగేజ్ బ్యాగ్ ఉంటది కదా, అది వచ్చింది. టూ ఇన్ వన్ బ్యాగ్ అనమాట. వాళ్ళ బ్యాగ్ ఎట్లా అంటే భుజాలకు వేసుకోవచ్చు, చేతులతో కూడా పట్టుకెళ్ళచ్చు.
వాళ్ళది
రెండు బ్యాగ్ల క్వాలిటీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటది కదా ఆల్రెడీ.
బట్
బట్టలు ఎంత బ్రాండెడ్ ఉన్నాయి ట్విల్స్ లో, వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ కూడా అంతే బ్రాండెడ్ ఉన్నాయి. ఎక్కడ వాళ్ళైతే కాంప్రమైజ్ అవ్వలేదు. చాలా బాగుంది బ్యాగ్స్ క్వాలిటీ అయితే. ఈ మధ్య కొన్ని పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి, ఆ పెళ్లిళ్ళకి ఎట్లాగో యూజ్ అవుతాయి.
ఈ
ఇంకా ఇవైతే ఇప్పుడు వాష్ చేసి మంచిగా బీరువాలను అయితే పెట్టాలి. ఇంకా మా బావకి బీరువాలు ఎట్లాగో ప్లేస్ లేదు కాబట్టి అట్లీస్ట్ ఈ టూ షర్ట్స్ అయినా పెట్టడానికి అయితే ఎంతో కొంత ప్లేస్ ఆయనకి ఇవ్వాలి. బిల్ చూసిల్లు కదా ఎంత అయింది అన్నది కామెంట్ చేయండి. నిన్న ట్విల్స్ నుండి ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటే అక్కడికి వెళ్ళినాం కదా, సో అక్కడైతే స్నాక్స్ తీసుకొని వచ్చిన. అక్కడ టేస్ట్ చేసినప్పుడు స్నాక్స్ బాగున్నాయి, ఇంటికి తీసుకొని వచ్చినాక ఏదో తేడా కొడుతున్నాయి. అంటే వాళ్ళు టేస్టింగ్కి పెట్టిన స్నాక్స్ వేరే అన్నట్టు, మనకు ఇచ్చిన స్నాక్స్ వేరే. నాకు తెలిసి వాళ్ళు టేస్టింగ్కి ఇచ్చినవి ఈ మధ్య రెడీ చేసిన స్నాక్స్ అనుకుంటా, నాకు ప్యాకింగ్ ఇచ్చినవి మాత్రం ఎప్పటియో అనుకుంటా, అందుకే టేస్ట్ డిఫరెన్స్ ఉన్నదేమో అనిపించింది. ఇక పొద్దుటికెళ్ళి ఏం తినలేదు కాబట్టి ఆ ఈ రెండు ఈ రెండు అయితే కడుపులో వేసేసిన. ఇంట్లో ఒక మామిడి పండు ఉండే అనమాట. ఇంకా ఆ మామిడి పండుతో అయితే నా బిడ్డ కోసము, నా బిడ్డ కోసం అనే కాదు అందరం తినొచ్చు అన్నట్టుగా ఐస్ క్రీమ్ అయితే ఎత్తున్నా. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉల్లా అంతే, ఇంక ఇలా షుగర్ కూడా యాడ్ చేయలేదు. టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్. అయితే మా బావకి ఇట్లాంటి ఐస్ క్రీమ్స్ పెద్దగా తినడు అనమాట, జ్యూస్ తాగడానికి బాగా ఇష్టపడతాడు, మ్యాంగో జ్యూస్.
అయితే
ఒక సెవెన్ ఐస్ క్రీమ్ మౌల్స్లల్లో మ్యాంగో ప్యూరీ పోసి ఇంకా కొంచెం ప్యూరీ ఉంటే అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకా మా బావకి అయితే జ్యూస్ లాగా చేసి ఇద్దాం అనేసి అనుకున్నా.
సో
కిచెన్ లోకి వెళ్ళి ఇట్లా ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకెళ్లి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టి డోర్ క్లోజ్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ హాల్లోకి వచ్చేలోపే మా మహాగాడు దాన్ని నాకి నాకి పెట్టేసింది ఆల్రెడీ. ఉట్టిగా నాకే తాగడమే కాకుండా ఏడు కాడికి బాడీ అంతా పూసేసుకున్నది, డ్రెస్ అంతా ఖరాబ్ చేసేసుకున్నది. నాకు భలే నవ్వొచ్చింది అట్లా చూడంగానే.
పెద్దోళ్ళ
మనమే మ్యాంగోస్ చూస్తే టెంప్ట్ అయిపోతాం, అస్సలే ఆగం. ఇంకా పిల్లలకి కళ్ళ ముందు మ్యాంగో ప్యూరీ కనిపించినాక ఊకుంటారా చెప్పుర్రిగా.
అందుకే
ఇక ఏం చెప్తాను చెప్పంటారా, ఎట్లాగూ తిన్నది ఎట్లాగూ పూసుకున్నది కదా అని కాసేపు ఆ గిన్నెతోటైనా ఆడుకొని అని అట్లే వదిలేసిన. వదిలేసిన తర్వాత ఇంకా నా పని అంతా అయిపోయినాక అమ్మకి స్నానం చేపించిన.
ఇయ్యాల
ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పులిహోర వేసిన. అలా పులుసే లేదు, మొత్తం పప్పులే అయింది. కానీ పప్పులైనా కూడా టేస్ట్ మస్తు వచ్చింది నిజంగా.
నా
పులిహోర అంటే మస్తు అంటే మస్తు ఇష్టము. ఇక మార్నింగ్ ఎట్లాగో లైట్ లైట్గా తిన్నాం కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ పులిహోరని అయితే కుమ్మేసిన.
ఇందాక
గ్రీన్ ప్లేట్లో నేను తిన్నాను అనుకునేరు, గంతగానం తినలేదు లేండి. అది మా పక్కన ఆంటీ వాళ్ళకి వేసి ఇచ్చిన, ఆ ప్లేట్ కూడా వాళ్ళదే. ఇంకా ఎట్లాగో ప్లేట్లో మంచిగా కనిపిస్తుంది అన్నట్టుగా ఒక చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేసిన.
ఆ
ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాక ఏదో ఒక పని చేయడం నాకు అలవాటు. ఆ ప్రాసెస్లోనే కొన్ని బట్టలు ఉంటే ఇంకా అవైతే మర్చేసిన. ఆల్రెడీ మా బావ పొద్దున్నే రెండు చీరలు మడత పెట్టిండు, నేనైతే ఒక చీర మడత పెట్టిన. ఇక నా బిడ్డ అయితే ఆ టైంలో పడుకొని ఉండే. లేచినాక కొన్ని గ్రేప్స్ తినంగానే ఇంకా పక్కన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. మా ఇంట్లో నాన్ స్టాప్గా తింటూనే ఉంటది. మళ్ళీ అక్కడికి వెళ్ళంగానే నేనేదో తిండి పెట్టినట్టు అమ్మ ఆకలి అవుతుందని అడిగి మరి తింటుంది అక్కడ. ఆంటీ పప్పు చారు చేసింది, దానికి టెంప్ట్ అయినట్టుంది పాపం బిడ్డ. మొన్న కాశ్మీర్లో జరిగింది కదా, దాని గురించి అన్నమాట.
నిజంగా
నిజంగా ఆ టాపిక్ తలుచుకుంటేనే మస్తు భయం అవుతుంది. నిజంగా చనిపోయిన వాళ్ళని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఆ దరిద్రులు, ఆ టెర్రరిస్ట్ ముఖాలు రాక్షస ఆనందం కోసం చేసిన పనికి ఎంతో మంది అమాయకులు బలవ్వాల్సి వస్తుంది, ఎంతో మంది లైఫ్ నాశనం అయిపోయింది.
అది ఛీ వేస్ట్
నా కొడుకులు ఎందుకుంటారో ఏమో ఇట్లాంటి వాళ్ళు అయితే. నిజంగా పబ్లిక్ ఉన్నాక కూడా అట్లా చేసిరంటే అసలు వాళ్ళకి ఎంత గట్స్ చూడండి.
అంతమంది
అట్లాంటి వాళ్ళకైతే నడి రోడ్డు మీద దొరకబట్టి నరకాలే.
జరిగిన
దానికైతే మనం ఏం చెయ్యలేము, బాధపడడం తప్ప. పోయిన వాళ్ళు ఎట్లా మనకు తిరిగి రారు. అట్లీస్ట్ ఇట్లాంటివి ఇంకోసారి జరగకుండానైనా చెయ్యాలి మన గవర్నమెంట్. ఆల్రెడీ స్టార్ట్ చేసిళ్ళు మనోళ్ళు వారు, చూడాలి ఇది ఎక్కడికి పోతుందో ఏమో.
ఆల్రెడీ
అసలుకి భయం భయంతో బతకాల్సి వస్తుంది. మన సిచ్యువేషన్ ఎట్లున్నది అంటే ఇంకా ఆర్మీ వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుందో ఆలోచించండి.
ఇక్కడ నైట్
డిన్నర్లోకి అయితే దోశ చేద్దాం అన్నట్టుగా ఇంకా దోశ బ్యాటర్ అయితే మిక్సీ పడుతున్నాను.
మీకు
ఒక విషయం తెలుసా ఉల్ల, ఈ రోజు మిక్సీ పట్టి బయట పెట్టి పుడిగినాక రేపు దోశ చేసుకునే దానికంటే కూడా అప్పటికప్పుడు దోశ చేసుకుంటే కూడా బాగుంటుంది టేస్ట్.
నాకు కూడా తెలియదు. ఒకసారి మా పక్కన ఇచ్చుండే అనమాట. ఇంక అప్పటికప్పుడు దోశ బ్యాటర్ మిక్సీ పట్టి చేసిన దోశలు, అబ్బా టేస్ట్ మస్తు అనిపించింది. నేను ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం, నిజంగా చాలా బాగున్నాయి దోశ. ఇంకా దోశ బ్యాటర్ అయితే మిక్సీ పట్టేసేసిన, పల్లీ చట్నీ దానికి కాంబినేషన్ కూడా చేసినాను.
హలో
ఇంకా తినేటప్పుడు దోశలు ఎప్పుడెప్పుడు పోసుకొని తింటే కత్తం అయిపోతుంది. మా బావ అయితే ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళిండు అనమాట, ఇంక ఇప్పుడే వచ్చిండు. అందుకే ఇంకా నైట్ డిన్నర్ చేయడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఈ పార్టీకే నైన్ థర్టీ కూడా అవుతుంది టైం. సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి డిన్నర్ అయితే మస్తు అంటే మస్తు లేట్ అయిపోతుంది. మా మహాగాడు చేయబట్టే, మా మహాడు పక్కన ఇంట్లో ఉండడం వల్ల లేట్గా పడుకోవడం అవుతుంది, లేట్గా తినడం అవుతుంది. వాళ్ళ డాడీ రాగానే బయట ఫేస్ వాష్ చేసుకుంటాడు కదా, టవల్ కోసం ఆగమాగం ఎతుకుతుంది.
వాళ్ళ
ఆమె వెయ్యి టవల్ ఇచ్చి ఆయనకి తూడ్చుకోమని చెప్పాలన్నమాట. ఇంకా ఆమెకి రోజు అది అలవాటు, లంచ్కి వచ్చినప్పుడు కానీ ఇంకా నైట్ వచ్చినప్పుడు కానీ అట్లనే ఆయన ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అల్లా టవల్ ఇస్తూ ఉంటుంది ఆయనకి. ఇక మా బావ కామెడీగా అప్పుడప్పుడు అంటాడు అనమాట, నీ ముఖానికి ఎప్పుడన్నా ఇచ్చినావా నా బిడ్డ చూడు ఎట్లా చిత్తాందో అనేసి ఓ ఇక ఫీల్ అవుతా ఉంటాడు తెగ. రేపు మార్నింగ్ ఒక ప్రయోగం అంటే టిఫిన్ టైంకి ఒక ఆయిల్ ఫుడ్ ప్రయోగం చేద్దాము, చాలా డేస్ అవుతుంది ఆయిల్ ఫుడ్ చెయ్యక అన్నట్టుగా. ఇంకా నేనైతే దానికి సంబంధించి అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. తీరా టైంకి ఇంట్లో చూస్తే ఆయిల్ అయితే అయిపోయింది అనమాట. తీసుకొస్తావా ఇప్పుడు వెళ్ళంటే ఇప్పుడేం తీసుకొస్తా, రేపు పొద్దున్న తీసుకొస్తా అనేసి అంటున్నాడు మా బావ.
ఇక్కడ
ఆ ప్రయోగం ఏం లేదు, ఇంట్లో ఇప్పుడు దోశ పిండి ఉంది కదా, దాంతో పునుగులు చేద్దాము. చాలా డేస్ అవుతుంది ఆయిల్ ఫుడ్ తినక, దట్టు ఇంకా చల్ల పునుగులు అంటే మా బావకు మస్తు ఇష్టము, అందుకే ఇంకా చేద్దాం అన్నట్టు అనుకున్నా. కానీ తీరా టైంకి ఆయిలే లేదు ఇంట్లో.
లో
అవును, ఆయిల్ అంటే నాకు గుర్తొచ్చింది, మీరు లీటర్ ఆయిల్ మీకు ఎన్ని డేస్ వస్తుంది అన్నది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు అయితే టూ లీటర్స్ can ఉంటుంది కదా, అది కరెక్ట్గా నాకు వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వచ్చింది. ఉల్లా నేనంటే ఆయిల్ని నీళ్ళ లెక్క తాగుతున్నానంట, దేంట్లో ఆయిల్ ఆయిలే పోతున్నానంట. అసలు ఇంకా గ్రేట్గా పొగడాల్సింది పోయి అన్ని డేస్ టూ లీటర్స్ నేను ఇన్నిటికి చేసినాను పొగడాల్సింది పోయి ఇంకా నా బావ నన్ను తిడుతున్నాడు. సేమ్ ఇదే క్వశ్చన్ నేను మా పక్కన వాళ్ళని అడిగిన, మా పక్కన అక్కకేమో five days to one week వస్తుందంట. నాన్ వెజ్ కర్రీస్ వండితే ఫైవ్ డేసే వస్తుందట, నాన్ వెజ్ కర్రీ వండకపోయింది అనుకో వన్ వీక్ వస్తుందంట. మా పక్కన ఆంటీకి ఏమో నాన్ వెజ్ కర్రీస్ వండితేనేమో వన్ వీక్ వస్తుందంట, వండకపోతే టెన్ డేస్ అట్లా వస్తుంది అని చెప్పింది. సేమ్ క్వశ్చన్ మా పిన్నిని అడిగితే వన్ వీక్ వస్తుంది అని చెప్పింది. నేను అడిగిన వీళ్ళ ముగ్గురికి నాన్ వెజ్ కర్రీ వండితే ఒకలాగా వస్తుందట, వండకపోతే ఒకలాగా వస్తుందంట ఆయిల్. మరి నేను నెల రోజుల నుంచి నాన్ వెజ్ కర్రీలకి, టిఫిన్స్కి, స్నాక్స్కి, కర్రీస్కి ఇన్నిటి గణానికి నాకు టూ లీటర్స్ వచ్చిందంటే ఇంకా నన్ను పొగడాలి కదా మా ఆయన వచ్చి. చూడుండ్రుల్లా మీరైనా జరంత కామెంట్ చేయండి మీకు ఎన్ని డేస్ వస్తుందో, అప్పుడైనా మా ఆయనకు అర్థమవుతుందేమో. మస్తు రోజులు కాదు ఉల్లా, మస్తు నెలలు అవుతుంది బియ్యంతో దోశలు చేసుకొని తినక. అసలుకి ఒక గత వన్ ఇయర్ నుంచి మేము మొత్తం జొన్నలు రాగులతోటే దోశలు చేసుకొని తింటున్నాము. ఇంకా జొన్నలు రాగులతోటి తిని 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 బోర్ కొట్టి ఇంక ఈ రోజు అయితే నేను బియ్యంతో చేద్దామని డిసైడ్ అయ్యి అయితే బియ్యం దోశలు అయితే చేసిన. ఈ దోశలు వేసుడేమో కానీ ఎండాకాలం కాదు ఉల్లా, అసలుకి చూడాలి నాకు ఆ స్టవ్ దగ్గర నిల్చొని ఇన్ని దోశలు పోసినందుకు చెమటలు కారుతూనే ఉన్నాయి కారుతూనే ఉన్నాయి.
నా ప
పక్కనాంటి వాళ్ళకి, నాకు, మా బావకి, మహాగాడికి ఇందరికి దోశలు పోసుకుంటా ఉండాలంటే అమ్మ నిజంగా అక్కడ కాళ్ళు అయితే ఘోరంగా లాగినాయి.
That
to kitchen ఎక్కడో, మా బావ కూర్చున్నది ఇంటి ముందు ఎక్కడో. కిచెన్ల నుంచి ఇంటి ముందుకి నడుచుకుంటూ ఆయనకు ఒక్కొక్కటి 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 వేయాలంటే అబ్బా, మళ్ళీ చాలా రోజుల తర్వాత తిన్నారు కాబట్టి మంచి అందరికి అందరు సంపిల్లు దోశలు ఇవ్వాలా. ఈ దోశలు పోసుడేమో కానీ నిజంగా కూడా నాకైతే సుక్కలు కనిపించినాయి. ఈ యాగంలో కిందికి అప్పుడే పుచ్చకాయలు అయినా వచ్చిండు. అసలే తక్కువ రేటుకు పుచ్చకాయలు అమ్మేసరికి మనం ఘోరంగా టెంప్ట్ అవుతాం. అందుకే తొందర తొందర ఉరికి ఈ సందులోనే మళ్ళీ పుచ్చకాయలు కొనుక్కొని వచ్చిన.
మస్తు
మస్తు పెద్దగా ఉన్నాయి వీళ్ళ పుచ్చకాయలు అయితే. యాభైకి మూడు ఇచ్చిండు. మామూలుగా పెద్దగా లేవు, వీడియోలో చిన్నగా కనిపిస్తానే కానీ లైవ్ లో చూస్తే మాత్రం మస్తు పెద్దగా ఉన్నాయి. ఎర్రగా ఉన్నాయా లేవా చెక్ చేయడానికి ఒకటైతే కట్ చేయించిన. నిజంగా మస్తు అంటే మస్తు ఎర్రగా ఉన్నాయి. మాతో పాటు పక్కన ఆంటీ వాళ్ళు కూడా వాటర్ మిలాన్ తీసుకున్నారు. మేము ఎట్లాగో వాటర్ మిలాన్ తీసుకున్నాం, బట్ మేము ఈ రోజు కట్ చేయలేదు. వాళ్ళు ఆల్రెడీ అప్పటికే వాటర్ మిలాన్ కట్ చేసుకొని తింటున్నారని మళ్ళీ మా కోసం అయితే వాటర్ మిలాన్ కూడా. దోశలు తిన్నాక చల్లగా వాటర్ మిలాన్ తినైతే పడుకున్నాం.
వచ్చింది.
అంతే ఈ వీడియో. బాయ్.